ఏపీ మాజీ ఏఏజీ పొన్నవోలు సుధాకర్ రెడ్డిపై టీడీపీ నేతలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. గుంటూరు జిల్లా మంగళగిరి పోలీస్ స్టేషన్లో TDP organisation secretary Bheeminavi Vandanadevi, Telugu యువత అధికార ప్రతినిధి అజయ్, రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షుడు రమేష్ ఫిర్యాదు చేశారు. చంద్రబాబుపై తప్పుడు పత్రాలు సృష్టించి కక్షపూరితంగా వ్యవహరించారని ఈ లేఖలో పేర్కొన్నారు. చంద్రబాబు, లోకేష్లపై సోషల్ మీడియాలో ఆయన తీవ్ర ఆరోపణలు చేశారని లేఖలో ప్రస్తావించారు. పొన్నవోలు సుధాకర్ రెడ్డిని వెంటనే అరెస్టు చేసి కేసు నమోదు చేయాలంటూ టీడీపీ నేతలు డిమాండ్ చేశారు.
ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డి మనం గతంలో కూడా చూసాం. ఆయన ఏఏజీగా ఉన్నప్పుడు కూడా వన్ సైడు ఆయన ఒక లాయరు, ఒక చట్టం, ఒక నీతి, ఒక ధర్మం అనేది లేకుండా వన్ సైడ్ ఆయన వైసీపీ కార్యకర్తలాగా, జగన్మోహన్ రెడ్డికి అనుచరుడిలాగా ఆయన బిహేవ్ చేశాడు. తప్పుడు కేసులు, తప్పుడు ఆరోపణలు పెట్టి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు జైల్లోకి పంపడానికి కూడా ముఖ్య కారకుడు, జగన్మోహన్ రెడ్డికి సహకరించినటువంటి వ్యక్తి పొన్నవోలు సుధాకర్ రెడ్డి అండి. మేము ఈ రోజు మంగళగిరి పోలీస్ స్టేషన్కి వచ్చి ఆయన మీద మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.